ఈరోజు చిక్కపల్లిలో maddiralamma గుడి దగ్గర jatara జరుగుతుందంటే నేను, మా నాన్నమ్మ, మా డాడీ అందరం వచ్చేసామండి. ఇదిగోండి, పొలాల పెద్ద మర్రి చెట్టు కనిపిస్తుంది కదా, ఆ మర్రి చెట్టు కిందే ఉంటారు అమ్మవారు. మా వదిన ఇక్కడ కోలాటం చేస్తుందండి. ఆవిడేమో కోలాటం పనిలో బిజీగా ఉంది, మా నాన్నమేమో పూజ పనిలో బిజీగా ఉంది, నేను మాత్రం ఖాళీగా కూర్చున్నాను. అట్టిగలను చూసారా, ఈ మర్రి చెట్టుకి ఎలా ఆడాలు తీసారో, ఉయ్యాలు ఊగినట్టుంది కదా. ఈ మర్రి చెట్టు చూసారా ఎంత పెద్దగానో ఉంది కదా. ఇక్కడే కోలాటం చేయడానికి రెడీ అవుతున్నారు. వీళ్ళంతా మా వదిన ఫ్రెండ్స్ అండి, మన ఫాలోవర్స్ కూడా. నన్ను చూసి ఎంత బాగా మాట్లాడిస్తున్నారో, నాకు చాలా సంతోషంగా ఉందండి. నన్ను కూడా కోలాటం ఏమంటున్నారు, కానీ నాకేమో రాదు. నేను నేర్పిస్తాలే రా అంటున్నారు, కానీ ఇప్పటికప్పుడు నేర్చుకోవడం కుదరదు కదండి, అందుకే నా వల్ల కాదులే అంటున్నాను. నాకు కోలాటం చేయాలంటే చాలా ఇష్టం, కానీ మా ఊళ్ళో ఎవరు నేర్పిస్తున్నారో నాకు తెలియట్లేదు. తెలిస్తే నేర్చేసుకుంటా. అక్కడ టీజే బాక్సులు, ఆర్కెస్ట్రా రెడీ చేసేస్తున్నారు. ఈయనెవరో గుర్తుపట్టారా? మన పోతురాజు అంకులు మన వీడియోస్ లో కూడా ఉన్నారు, లోపూడి. గుర్తొచ్చిందా?
డాడీ ఇద్దరు వచ్చారా?
చెక్కపల్లి వాస్తవ్య
హాయ్, హలో, బాగున్నారు అందరూ?
తనే మా వదిన కోలాటం చేసే ముందు దేవుడికి దండం పెట్టుకుంటుంది. నేను మా నాన్నమ్మ కూడా వచ్చేసి దేవుడికి దండం పెట్టేసుకుంటాం. ఇక్కడ అమ్మవారికి రేకుల షెడ్ వేశారు. ఆ షెడ్కి ఉపయోగించిన స్తంభాలు చూసారా, రాయి స్తంభాలు. ఇంకా కోలాటం రెడీ చేసేస్తున్నారు గురువు గారు. మేమందరం గుచ్చులేసుకొని చూస్తున్నాం. నన్ను కూడా పిలుస్తారేమో అనుకుంటున్నా, కానీ నన్ను ఎందుకు పిలుస్తారు? కోలాటం మొదలు పెట్టే ముందు అమ్మవారి చుట్టూతా ప్రదక్షిణాలు చేస్తున్నారు. ఇలా 3 సార్లు ప్రదక్షిణాలు చేసి అప్పుడు కోలాటం స్టార్ట్ చేశారు. అమ్మవారికి పొంగల్ నైవేద్యంగా చేసి మేళతాళాలతో అమ్మవారి చుట్టూ ప్రదక్షిణాలు చేస్తున్నారు. ఇలా అమ్మవారి చుట్టూ ప్రదక్షిణాలు చేసిన తర్వాత అమ్మవారికి నైవేద్యం సమర్పిస్తారు. ఇలా ప్రశాంతమైన వాతావరణంలో పెద్ద చెట్టు కింద అమ్మవారి దగ్గర ఇలా jatara చేస్తూ కోలాటం చేస్తూ చూడ్డానికి ఎంత బాగుందో. ఇక్కడ అమ్మవారు ఒంటి మీదకి వచ్చి మాట్లాడుతున్నారండి. నాకు ప్రతి సంవత్సరం jatara చేయాలి, పూజించాలి, అలా చేస్తే వర్షాలు కురుస్తాయి, మీ పంటలు బాగా పండుతాయి అని చెప్తున్నారు.
అది మీ పెరుగుదల మీద ఉంది. ఇక్కడ మమ్మల్ని ఎంత చల్లగా చూస్తే మీకు అంత బాగా చేస్తాం.
ఇక్కడ మర్రి చెట్టు తొర్రలో ఇంకో అమ్మవారు కూడా ఉన్నారు. ఇక్కడ కూడా పూజిస్తున్నారు. ఒంటి మీదకి వచ్చిన అమ్మవారు మేళానికి తగ్గట్టుగా డాన్స్ కూడా చేస్తున్నారు. నేను ఎప్పుడు బయటకు వచ్చినా ఐస్ క్రీమ్ బండి ఎక్కడుందా అని వెతుకుతాను. మా డాడీ నాకు కనిపించకుండా మేనేజ్ చేస్తారు. చివరికి నేనే గెలుస్తాను. ఇక కోలాటం స్టార్ట్ చేసేసారండి.
కోలాటం చూసే వాళ్ళందరూ పక్కనే చేసేసుకొని చూస్తున్నారు. నేను మా నాన్నమ్మ కూడా చైర్లో కూర్చొని చూస్తున్నాం. కోలాటం చేసేటప్పుడు మొదట్లో స్లోగా స్టార్ట్ అయ్యి చివరికి వచ్చేసరికి స్పీడ్ అవుతుంది. ఒక 5 నిమిషాల పాటు ఒక పాట పూర్తయ్యేసరికి ఒక కోపు పూర్తవుతుందంట. ఇలాగే ఒక 10-15 రకాల కోపులు ఉంటాయంటండి. ప్రతి కోపులోని స్టెప్ మారుతా ఉంటాయన్నమాట. అలా కోపుకి కోపుకి మధ్యలో 2-3 నిమిషాలు రెస్ట్ ఇస్తున్నారు. ఆ గ్యాప్ లో వాటర్ తాగడమో డ్రింక్స్ తాగడమో చేస్తున్నారు. ఇక్కడ చూసారా, మరి చెట్టు ఊడలతో ఉయ్యాలు కట్టుకొని ఊగడం ఎంత బాగుంటుందో. మా డాడీని కూడా నన్ను ఇలా ఊపవా డాడీ అని అడిగితే కొంచెం ఆకు చివరిలో చూద్దాం అని అంటున్నారు. ఇప్పుడు కోలాటంలో ఇంకో కోపు స్టార్ట్ అయిపోయింది. ఎవరో అట్టిగల్లలో సగం కాయలు తెంపేశారు ఫ్రెండ్స్. ఈ తోట చూసారా, ఇదంతా గుమ్మడి తోట. ఇంకా కాయలైతే తయారవ్వలేదులే గానీ చిన్న చిన్న పిందెలే ఉన్నాయి. ఆ పక్కన ఎవరో ఉయ్యాలు ఊగుతున్నారు. నన్ను కూడా ఎక్కించు డాడీ అంటే ఆగు ఆగు అని ఆపుతున్నారు. కోలాటం అంతా అయిపోయాక చివరిలో నాగిని కోపని నాగేంద్రుడు పడకలాగా ముందు ఒక 5గురు నుంచుంటారు. ఆ తర్వాత మిగిలిన వాళ్ళంతా ఒక లైన్ లో ఆదిశేషుల్లాగా చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేస్తున్నారు. నన్ను ఉయ్యాలు ఊపేది రాంబాబు అంకుల్, మా డాడీ ఫ్రెండ్ అంట. మా డాడీ అంకుల్ చిన్నప్పుడు ఈ చెట్టు దగ్గరకు వచ్చి ఇలాగే ఉయ్యాలు ఊగే వాళ్ళంట. మా డాడీని అడుగుతుంటే కాస్త ఆగమంటున్నారు కదా, అందుకే ఈ అంకుల్ దా అమ్మా నేను ఊపుతా అని తీసుకొచ్చారు. ఇలా ఉయ్యాలు ఊగడం ఎంత బాగుందో. ఇప్పుడు కాస్త జనం తగ్గారు, చూడ్డానికి ప్రశాంతంగా ఉంది కదా. అమ్మవారు ఇలా ఉంటారు. ఇక్కడేమో పాత స్తంభాలు. దూరంగా నేను ఉయ్యాలు ఊగుతున్నా. మా వదిన వాళ్ళ కోలాటం అయిపోయింది. ఎవరో లడ్డు ఇచ్చారంట, తీసుకొచ్చి నా నోట్లో పెడుతున్నారు. చూసారా ఎన్ని అయిపోయినాయో. పొద్దున ఒక ఐస్ క్రీమ్ కొన్నా కదా, మళ్ళీ మా డాడీని ప్లీజ్ ప్లీజ్ అని అడిగి మళ్ళీ కొనేసుకుని తినేసాను. ఈలోగా మీరు చూడలే, నేను ఐస్ క్రీమ్ తింటుంటే ఎవరో అట్టుకాలు తినేసారు. ఇప్పటి వరకు ఇక్కడ ఎంతమంది జనం ఉన్నారో వాళ్ళందరూ పక్కనే భోజనాలు పడుతుంటే వెళ్ళిపోయారు. కొంతమంది భోజనం చేసి ఇంటికి కూడా వెళ్ళిపోయారు. మేము కోలాటం చివరి వరకు ఉన్నాం కదా, అందుకే కాస్త లేట్గా మా వదిన నేను మేమందరం ఇప్పుడు భోజనానికి వచ్చామన్నమాట. దేవుడి గుడి దగ్గర భోజనాలు చాలా బాగుంటాయండి. ఇక్కడ పప్పు వంకాయ కూడా నాకు చాలా బాగా నచ్చినాయి. నాకు మామూలుగానే పులిహోర అంటే ఇష్టం, ఇలా గుడి దగ్గర చేసే పులిహోర అంటే ఇంకా ఇంకా ఇష్టం. ఇక్కడ నుంచి చూస్తుంటే ఆ చెట్టు చూడండి ఎంత అందంగా ఉంది కదా. ఎండ టైంలో చుట్టూ పొలాలు, చెట్టు దగ్గర చల్లటి గాలి, పక్కనే అమ్మవారు, ఎంత బాగుందా కదా. ఇక్కడ నుంచి నాకు అస్సలు ఇంటికి వెళ్ళిపోతే కాలేదు. మా డాడీని ఉయ్యాల ఎక్కించమంటే మాత్రం ఎక్కించట్లేదు. ఈసారి మా మామ ఉయ్యాల ఎక్కించి ఊపేస్తున్నారు. ఎందుకు డాడీ తర్వాత తర్వాత అని చెప్తావంటే, ఎప్పుడో మా డాడీ చిన్నప్పుడు ఇలా ఉయ్యాలు ఊగుతుంటే ఆ ఊడి ఇరిగి కింద పడ్డాడంట. అందుకే మీ డాడీ భయపడుతున్నారులే అని చెప్పి మా మామయ్య చెప్పారు. వీళ్ళు చూడండి కోతి కొమ్మచ్చి ఆడుతున్నారు. మా డాడీ వీడియో తీస్తున్నారని ఎక్కలేని ఫోజులన్నీ కుట్టేస్తున్నారు. కింద ఇసుకుంది, అందుకే కోతులు దూకినట్టు దూకేస్తున్నారు. ఈ అన్న అయితే నడకలు జోడు పెట్టి స్టైల్ గా దూకేస్తున్నాడు కదా.
ఈవిడ మా డాడీ వాళ్ళ అమ్మమ్మ పేరు మంగమ్మ గారు. మా డాడీ చిన్నప్పుడు జేజి మామే పెంచిందంట. మా డాడీని అందరూ మంగమ్మ గారి మనవడా అని పిలిచేవాళ్ళంట. ఇవాళ చాలా బాగా ఎంజాయ్ చేసామండి. ఇంక ఇంటికి వెళ్ళిపోతున్నాం. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సరేనా? బాయ్.